చికెన్ తీసుకొని తినడానికి అయితే వెళ్తున్నాం. మా ఫ్రెండ్స్ మొత్తం ఉన్నారు, మా తమ్ముళ్ళు అందరూ ఉన్నారు. ఓకేనా, చూడండి మీ హలో అండి, నేను మీ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు నేను మా ఫ్రెండ్స్ మేమంతా కలిసి ఏదో చికెన్ చేసుకునేకి మా తోటలోకి వచ్చినాము. ఇది ఒక పెద్ద ఫారెస్ట్ అన్నమాట. ఓకే, ఈ ఫారెస్ట్ ఏరియాకి ఎక్కి నేను మా తమ్ముళ్ళతో బండ్లు ఎత్తుకొని వచ్చినాం. చట్టి కనిపిస్తుందా? చట్టి ఉంది. ఏ మచ్చా కోడి చూపి, కోడి ఎత్తుకొని వచ్చినాం. ఓకేనా, కోడి అయితే చేసుకొని కోడి కూర ఈ రోజు మేము మా పొలంలో అయితే వండబోతున్నాము. సో మా బ్రదర్లు అంతా వచ్చినారు. ఒకసారి హాయ్ చెప్పండి. హాయ్ మచ్చా, వీళ్ళు కరెక్ట్ చెప్తున్నాడు. ఓకే అండి, కోడి కూర ఎలా చేస్తాం అనేది ఈ వీడియోలో బాగా క్లియర్ గా చూపిస్తాం. ఓకేనా, బాయ్ బాయ్. సో నిమ్మకాయలుగా తెచ్చుకున్నాం మాకు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ అండి. ఇప్పుడైతే మేము ఇక్కడ పొయ్యి రెడీ చేస్తున్నాము. పొయ్యి రెడీ చేయడానికి రాళ్ళు కావాలన్నమాట. చూడండి మా బ్రదర్ రాళ్ళు తెస్తున్నాడు. ఓకే, ఒక రాయి, సో ఇంకోళ్ళు తెస్తున్నారు. చూడండి రాయిలు వచ్చి వస్తున్నాయి. ఓకేనా, సో మూడు రాయిలు అయితే వచ్చేసాయి మేము పొయ్యి పెట్టడానికి. ఓకే చూస్తున్నారా, సో పొయ్యి అయితే రెడీ. ఇంకా కోడి మేము క్లీన్ చేసి రెడీ చేయాలన్నమాట. ఓకేనా, కోడి
నువ్వు తప్పలేదా?
ఓకే
మళ్ళీ మొన్నలో
ఓకే అండి, శుద్ధమైన నూనె,
నువ్వు ఉండు.
సలసల ఆడే ఏమంటారు ఆవాలు,
ఆవాలు సాసోలు రే.
సాసులు, ఆవాలన్నా సాసులు అన్న ఒకటే.
ఆ రెండు ఒకటి రా.
ఏ నా మాట పేరు కట్టిన సార్లు ఏ మొత్తం ఒకేసారి వేస్తారంట. చిరిగిపోవాలి మధ్యలో.
చికెన్ దొంగ పెట్టు. ఒక అయిందా గంటి?
మిరపకాయలు
అది కరేపాకు ఫస్ట్.
కరివేపాకు కదా గుర్యా. సరే సుద్దమాయి కరివేపల నా కరివేపాకు
కరివేపాకు అవునులే మలయాళం ఆడింది. దాని నూనె చాలు పోయి నూనె ఏం కాదు కదా. ఇప్పుడు తినేదానికి చేస్తున్నావా, వీడియో కోసం చేస్తున్నావా?
నూనెలో ఉడకల్లా, అంత నూనెలో ఉడకల్లా.
మిరప కూడా పచ్చిగా ఎందుకు చేస్తావా?
ఇన్ని పచ్చిమిరపకాయలా
నువ్వు అన్నీ వేసేద్దునా కొద్దిగా అయినా నువ్వు.
ఎలా
అంతే వేయి చాలు.
కరకరలాడే పచ్చిమిరపకాయలు చూడండి. ఇప్పుడైతే ఎర్రగడ్డలు వేస్తున్నాము. ఆల్మోస్ట్ అన్ని వేసేది ఎర్రగడ్డలా కొన్ని వేస్తా, కొంచెం కొంచెం వేగాలన్నమాట. కొంచెం అట్లా బాగా ఈ ఎర్రగడ్డ ఉంది కదా, ఈ ఎర్రగడ్డ వచ్చి బ్రౌన్ కలర్ రావాలి. బ్రౌన్
నన్ను
అది చాలు. మేము నేచురల్గా చేసిన అల్లం పేస్ట్ చూస్తున్నారా? దీంట్లో ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డ అన్నీ ఉన్నాయన్నమాట.
అల్లం.
సో అల్లం మేము నేచురల్గా ఇక్కడే నూరు చేసిన అల్లం పేస్ట్. ఓకేనా? అంతే ఇదమా? మేము ఇక్కడే కోడి తెచ్చి కట్ చేసిన చికెన్ అనమాట ఇది. చూడండి చికెన్ అయితే వేస్తున్నాను కదా. చూస్తున్నారా, చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మేము తినేదానికి అయితే వెళ్తున్నాము. ఒకసారి చికెన్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చూడండి నేచురల్ చికెన్ అనమాట. చూడండి చట్టికుండా
ఏ విధంగా తీసుకెళ్తాను చెప్పేసి నువ్వు గబగబా ఎత్తుకో.
కాలుతుంది రబ్బా. ఓకే తాగేసి నాకంత రెడీగా ఉంది. ఇప్పుడేనా? వా
వేడి వేడి
గుమ్మ గుమ్మలాడే వేడి వేడి చికెన్. మళ్ళా ఒకటి నేను చెప్పు ఎట్లా టేస్ట్ చెయ్యి.
Wow super super
ఎలా ఉంది? అక్కడ కూర్చో కూర్చో,
సూపర్. ఎందుకు మళ్ళీ ఆడికి తినేది?
అలానే కూర్చోండి. గుమ్మ గుమ్మలాడే చికెన్, సలసలాడే వేడి. చెప్పండి చెప్పండి, అర్థం చెప్పండి.
సూపర్ సూపర్ సూపర్.
వా కర్రీ సూపర్ అంటే సూపరే సూపర్.
ఏ ఎత్తుతానా?
నేను రామయ్యే
నన్ను రా నేను వల్ల.
ఏం కాదు తినేదా. ఫోన్ ఆడుతున్నా.
చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది, జబర్దస్త్గా ఉంది టేస్ట్. మీరు ఎప్పుడైనా మీ ఇంటి దగ్గర ఎప్పుడైనా మీ పొలంలో ట్రై చేయండి, ఓకేనా?
ఉందంటే నా సాయి రంగా చికెన్ టేస్ట్. అట్టా బయట చూడండి, బయట వాన వస్తుంది, వాన గారు వస్తుంది. చికెన్
చూసేటప్పుడు మొత్తం సుట్రాలు తినేదా చెప్తున్నావా? దిష్టి తీస్తున్నావు ఇంకా.
ఓకే అండి, చూడండి తింటున్నాం.
నువ్వు పర్లేదా?
చికెనే చికెనా.
Hi friends.
రండి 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 రండి.
ఇంకా ఉడకిండాలి ఫ్రెండ్స్, వీళ్ళందరూ తింటాను.
నా
ఉండరా,
నీకు గ్లాసా? ఉండరా, గ్లాస్ వేరా?
వస్తానందా?
గ్లాస్ తెచ్చుకో.
చూపిండ్రా. Hi hi hi, Thums Up అండి, తాగండా.
పోతుంది.
వద్దు నువ్వు
రారే రారే.
రానా.
సరే రా పెట్టేసా.
ఓకే అండి ఫ్రెండ్స్, మేము వచ్చింది చికెన్ చేసుకున్నాం, మంచిగా అయితే ఎంజాయ్మెంట్ చేసినాము. అతను నెల్లూరు నుంచి వచ్చాడు, అతను చిత్తూరు నుంచి వచ్చాడు, ఇతను బెంగళూరు నుంచి వచ్చాడు అనమాట. సో నేను కేరళ నుంచి వచ్చినాను.
ఇతను నెల్లూరు నుంచి.
సో ఇక్కడైతే మంచిగా ఎంజాయ్ చేసినాం. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?
Subscribe please.
okay, Subscribe subscribe please చెప్పండి ఒకసారి.
Subscribe.
Subscribe please.
Okay, bye bye.